హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మాకు దగ్గరలో ఉన్న ఒక అన్న దగ్గర గేదె అమ్మకానికి ఉందంటే రమ్మన్నాడు, వచ్చిన. చూడండి, అన్న దగ్గర అంటే రైతు, ఆయన దగ్గర నాలుగు బర్రెలు ఉంటాయి. ఆయన్నే అందులో ఒకటి సేల్ చేద్దామని అనుకుంటున్నాడు. మొన్న రెండు గేదెలు పెట్టినాక రెండు డెలివరీ అయినాయి ఆల్రెడీ. అవి పూటకు ఐదు లీటర్లు ఇస్తున్నాయి. ఇగో ఇది పెట్టింటి, ఇంకోటి ఆడున్న పడ్డ పెట్టింటి అమ్మకానికి. ఆ రెండు డెలివరీ అయినాయి ఆల్రెడీ, మంచి పాలు ఇస్తున్నాయి. ఇగో ఇది ఇప్పుడు ఇగో అమ్మకానికి ఉంది ఇది. అన్న లేపన్న దీని, ఏయ్ లేవో. దసరా తర్వాత డెలివరీకి ఉందని చెప్తున్నాను. అన్న అయితే ఒక ఇరవై రోజులు చెప్తున్నాడు, కానీ ఇరవై అని నెల రోజులు చెప్తున్నాడు. ఎంత ఇస్తుంది అప్ప ఇది పూటకు సేటు?
ఐదే ఇచ్చింది.
ఐదే ఐదా? మరి అమ్మకానికి ఉన్నప్పుడు మంచిగా కడగొద్దా దీన్ని?
పది
నీట్గా కడిగి నూనె రుద్దితే.
పెద్దలు వస్తుంది, అన్ని చేస్తారు, తీసుకొస్తారు. పెద్ద అంతా
ఇదేనా? చూడండి ఒకసారి. ఇంకా అయితే మక్కులు ఏం కొట్టలేదన్న, నెల రోజులు చెప్తున్నా అన్న. కట్టిన డేట్ ఏమన్నా గుర్తుందా అన్న నీకు? అంటే ఏం ఎంత?
జనవరి
జనవరి ఫస్టా? వచ్చే నెల అనుకో, వచ్చే నెల ఇక జనవరి ఫస్ట్ కట్టించిండు అంటన్నా. ఒకసారి చూసుకొనవచ్చు. నీ ఫోన్ నెంబర్ చెప్పు లచ్చు,
nine two zero
మంచిగా చెప్పు.
nine triple zero seven six two one nine one
అయ్యా చక్కగా చెప్పు. Nine triple zero seven six two one nine one అన్న, కరెక్టేనా?
seven six two one nine one.
ఎవరికి కావాలన్నా ఫోన్ చేయొచ్చు. ఇక అన్నదే రైతు. సిగ్గు పడుతున్నాడు, సిగ్గు.